Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రేపు సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ముఖ్యంగా rythu bharosa పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నారో, ఎవరైతే ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాల డబ్బులు అనేది జమ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే వస్తూ ఉంటాయి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి rythu bharosa పథకానికి సంబంధించిన అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక సీఎం చంద్ర మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు ఈ rythu bharosa పథకం ద్వారా. ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి ఈ వానాకాలం సీజన్కు సంబంధించి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంటలు ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతుందని అప్డేట్ అయితే వచ్చింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.